ఆ, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను మీ వైజాగ్ వెంకీ. ఆ, నిన్న చిన్న న్యూస్ ఒకటి చూశాను, ఆ, చాలా బాధ అనిపించింది. ఆ, ఒక అమ్మాయి, నైన్టీన్ నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి, ఆ, పూణే అమ్మాయి, ఆ, లండన్ వెళ్ళింది. వాళ్ళ అమ్మాయిని ఒప్పించి లక్షలు ఖర్చు పెట్టించి అప్పు తెప్పించి లోన్లు అవి పెట్టి, ఆ, నేను లండన్లో చదువుకుంటాను, అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుంటానని చెప్పి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ చెప్పేసి వెళ్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబ్ కాదు కదా, కనీసం బాత్రూమ్లు క్లీన్ చేసే జాబ్ కూడా అమ్మాయికి దొరకలేదు. అమ్మాయికి దొరకకపోతే ఒక రైల్వే స్టేషన్లో అడుక్కుంటుంది. లాస్ట్కి ఏం చేయాలో తెలియక, ఇంటికి రాలేక, చదువుకోవడానికి ఆ మెయింటెనెన్స్కి కావాల్సిన డబ్బుల కోసం అమ్మాయి రైల్వే స్టేషన్లో బెగ్గింగ్ చేసుకుంటే మన ఇండియన్ అబ్బాయి చూశాడన్నమాట. చూసి అడిగాడు, ఏంటమ్మా నీ పొజిషన్ అంటే, ఆ, తను అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో అవన్నీ ఆ అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేసింది. అంటే మన దేశం, మన రాష్ట్రం, ఆ, మన జిల్లాలన్నీ వదిలేసి కాలేజీలు ఇక్కడ లేవా, ఆ, జాబ్ చేసుకోవడానికి ఇక్కడ లేవా, జాబులు దొరకట్లేదు అంటే ఏదో ఒక జాబు, ఏదో ఒక ఆపర్చునిటీస్ ఇక్కడే ఉన్నాయి. చేసుకోవాలనుకుంటే ఏదైనా చేసుకోవచ్చు. నేను రిచ్గా బతకాలి, రిచ్గా చేయాలి అనుకుంటే అక్కడ వరకు వెళ్ళాలి. అలా ఆలోచిస్తే పరిస్థితులు ఎలాగా ఉంటాయి. ఒకసారి అందరూ ఆలోచించుకొని డిసిషన్స్ తీసుకోండి.